ఒక నేర సామ్రాజ్యం, దాన్ని కూల్చడానికి ఎంత టైం పడుతుంది? సంవత్సరాలా? నెలలా? కాదు, నెల్లూరులో మాత్రం కొన్ని గంటలు చాలు. ఏళ్ల తరబడి భయంతో, అధికారంతో కట్టుకున్న ఒక సామ్రాజ్యం జస్ట్ పేకమేడలా ఎలా కూలిపోయిందో ఈరోజు మనం చూద్దాం. అసలు ప్రజలకు ఎందుకంత కోపం వచ్చింది? ఏకంగా చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఒక వ్యక్తికి చెందిన ఐదు ఇళ్లను ఎందుకు కూల్చివేశారు? ఈ ఆగ్రహం వెనుక ఉన్న కారణం తెలియాలంటే మనమొక హత్య కేసులోకి, కొన్ని పొలిటికల్ కనెక్షన్స్లోకి, ఒక నగరాన్ని ఏళ్ల తరబడి వణికించిన చీకటి కథలోకి వెళ్ళాలి. అరవ కామాక్షమ్మ ఈ పేరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఒక పెద్ద సంచలనం. ముఖ్యంగా నెల్లూరు ఆర్డీటీ కాలనీలో కొన్ని రోజులుగా ఇదే హాట్ టాపిక్. ఇన్నాళ్లు కేవలం గుసగుసల్లో, భయంతో మాత్రమే పలికిన ఈ పేరు ఇప్పుడు ఒక హత్య కేసుతో లింకై వార్తల్లోకి వచ్చింది. ప్రతి సామ్రాజ్య పతనానికి ఒక పొచాటెక్కుంటుంది కదా. ఇక్కడ ఆ ఆరంభం ఒక పేరు, ఒక హత్యతో మొదలైంది. ఈ దర్యాప్తు మొత్తం కథను ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం. ఈ మొత్తం కథలో ఒక కీలకమైన వ్యక్తి ఉన్నాడు. ఆయనే పెంచలయ్య, స్థానిక సిపిఎం పార్టీ నాయకుడు. కామాక్షమ్మ అక్రమాలని, ముఖ్యంగా ఆ గంజాయి వ్యాపారాన్ని ఆయన చాలా ధైర్యంగా పబ్లిక్గా ప్రశ్నించారు. బహుశా ఆ ధైర్యమే ఆయన ప్రాణాల మీదకు తెచ్చింది. ఇక్కడే ఇక్కడే కథ మొత్తం పెద్ద టర్న్ తీసుకుంది. పెంచలయ్య హత్య వెనుక ఉన్నది కామాక్షమ్మ గ్రూపని పోలీసులు తేల్చారు. అంతకంటే షాకింగ్ విషయమేంటంటే, ఈ నిందితులు అధికార వైసీపీ నేతలతో చాలా క్లోజ్గా ఉండేవారని ఇన్వెస్టిగేషన్లో బయటపడింది. ఈ ఒక్క నిజం కామాక్షమ్మ సామ్రాజ్యపు పునాదుల్నే కదిలించేసింది. అసలు ఎవరు ఈ అరవ కామాక్షమ్మ? నెల్లూరు రాణి అని ఎందుకు పిలుస్తారు? ఆమె నేర సామ్రాజ్యం ఎంత పెద్దది? ఇప్పుడు ఆ చీకటి ప్రపంచంలోకి అడుగుపెడదాం. స్థానికులు చెప్పేదాన్ని బట్టి చూస్తే ఆమె కార్యకలాపాల స్థాయి మనం ఊహించలేనంత పెద్దది.
ఈ స్లైడ్లో కనిపిస్తున్నది చూసారా? ఇది మామూలు లిస్ట్ కాదు. నెల్లూరు ఆర్డిటి కాలనీలో ఏళ్ల తరబడి ఆమె నడిపిన ఒక వ్యవస్థ ఇది. గంజాయి బిజినెస్ దగ్గర్నుంచి లోకల్ గ్యాంగ్లను మెయింటైన్ చేయడం, పోలీసుల్ని, పొలిటీషియన్స్ని మేనేజ్ చేయడం వరకు ఆమె కార్యకలాపాలు అన్ని చోట్లా విస్తరించాయి.
ఆమె పొలిటికల్ కనెక్షన్స్ కేవలం ఆరోపణలు కాదండోయ్. ఇదిగో ఇదే ప్రూఫ్. ఎప్పుడో కాదు, just last year August twenty twenty త్రీలోనే ఆమె అఫీషియల్గా అధికార పార్టీ వైసీపీలో చేరారు. ఇది తానుకు దొరికిన పొలిటికల్ సపోర్ట్కి ఒక పబ్లిక్ అనౌన్స్మెంట్ లాంటిదని స్థానికులు నమ్ముతారు.
ఇక సీన్లోకి పోలీసులు ఎంటరయ్యారు. కామాక్షమ్మ ఇంటిపై రైడ్ జరగడంతో ఆమె సామ్రాజ్యం బండారం మొత్తం బయటపడింది. లోపల దొరికిన సాక్ష్యాలు చూసి అందరూ షాకయ్యారు.
పోలీసులు డోర్స్ తెరిచి లోపలికి వెళ్ళినప్పుడు వాళ్లకర్థమైపోయింది, అది మామూలు ఇల్లు కాదని. అదొక కోట, ఒక క్రైమ్ హెడ్ క్వార్టర్స్ లాంటిదనమాట. లోపల కనిపించినవి చూసి అందరూ నిశ్చేష్టులయ్యారు.
ఫస్ట్ దొరికిందేంటో తెలుసా? గంజాయి. ఎంతో తెలుసా? ఏకంగా ఇరవై ఐదు కిలోలు. ఒకసారి ఆలోచించండి, ఇది ఎవరో వాడుకోవడానికో చిన్న చిన్న పొట్లాలుగా అమ్ముకోవడానికో కాదు, ఇదొక డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అని చెప్పడానికి ఈ ఒక్క ఆధారం చాలు. అంతేనా? గంజాయితో పాటు ఇంకేం దొరికాయో తెలుసా? మారణాయుధాలు. అంటే ఈ బిజినెస్ అంతా కేవలం డబ్బుతో నడవట్లేదని, భయంతో, హింసతో నడుస్తోందని క్లియర్గా అర్థమైపోయింది. పోలీస్ రైడ్లో బయటపడ్డ ఈ నిజాలున్నాయే, అవి కాటుతీలా వ్యాపించాయి. ఇన్నాళ్లూ లోలోపల అణచిపెట్టుకున్న జనం కోపం ఒక్కసారిగా రోడ్ల మీదకొచ్చింది. మన పక్కనే, మన కళ్ల ముందే ఇదంతా ఎలా జరిగింది? ఈ ఒక్క ప్రశ్నే ఆర్డీటీ కాలనీ వాసుల్ని వేధించింది. తమ వీధుల్లోనే ఇంత పెద్ద క్రైమ్ ఎంపైర్ నడుస్తుంటే సిస్టమేం చేస్తోంది? ఈ ప్రశ్నే వాళ్ల ఆశ్చర్యాన్ని ఆగ్రహంగా మార్చేసింది. ఆ కోపం చివరికి ఏం చేసిందో తెలుసా? ప్రజలే జేసీబీలు తెప్పించారు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు ఇళ్లను నేలమట్టం చేసేశారు. ఇది కేవలం ఆస్తి నష్టం కాదు, ఒక నేర సామ్రాజ్యం మీద ప్రజలు చేసిన యుద్ధ ప్రకటన. సరే, కామాక్షమ్మ కథ ఇక్కడతో అయిపోయిందా? లేదు. అసలు కథ ఇప్పుడే మొదలైంది. ఇది కొన్ని పెద్ద, చాలా ఇబ్బందికరమైన ప్రశ్నలను లేవనెత్తుతోంది. ఇది కేవలం ఒక వ్యక్తి కథేనా, లేక మన సిస్టమ్కి పట్టిన జబ్బుకు ఒక సింప్టమ్ మాత్రమా? ఇప్పుడు మనం ఆలోచించాల్సిన విషయం ఇదే. ఈ అరవ కామాక్షమ్మ అనేది ఒక ఇండివిజువల్ క్రిమినలా, లేకపోతే స్టేట్ వైడ్గా విస్తరించిన ఒక పెద్ద గంజాయి నెట్వర్క్లో తనొక చిన్న లింక్ మాత్రమేనా? ఈ ఆరోపణలు కేవలం నెల్లూరు గురించి కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్ గురించి వినిపిస్తున్నాయి. ఈ ఆరోపణల ప్రకారం ఈ గంజాయి నెట్వర్క్ చిన్న చిన్న గ్రామాలకు, మారుమూల ప్రాంతాలకు కూడా పాకిపోయింది. చివరికి ప్రైవేట్ ఇళ్లల్లోనే గంజాయిని స్టోర్ చేసేంతగా పరిస్థితి మారిపోయింది. అంటే కామాక్షమ్మలాంటి వాళ్లు ఈ పెద్ద చైన్లో ఒక చిన్న భాగం మాత్రమేనని అంటున్నారు. సో ఫైనల్గా కామాక్షమ్మ కథ మనకు ఏం చెబుతోంది? ఇది కేవలం ఒక వ్యక్తి కథ కాదు. సిస్టంలో ఉన్న లోపాలు, పొలిటికల్ సపోర్ట్, పోలీసుల ఫెయిల్యూర్, ఈ మూడూ కలిస్తే ఒక నేర సామ్రాజ్యం ఎలా పుడుతుందో చెప్పడానికి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. ఒక కామాక్షమ్మ సామ్రాజ్యం కూలింది, సరే, కాని ఈ కథ మన అందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను వదిలివెళుతోంది. మనకు తెలియకుండా మన చుట్టూ ఇంకా ఇలాంటి సామ్రాజ్యాలు ఎన్ని నడుస్తున్నాయి? మరో పెంచలయ్య బలికాక ముందే, ఇంకో ఏరియా భయంతో వణికిపోకముందే ఈ ప్రశ్నకు సమాధానం వెతకాల్సిన బాధ్యత మనందరిపై ఉంది.